ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఉన్న రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో నవంబర్ పద్దెనిమిదో తేదీన అంతర్జాతీయ విద్యా ప్రదర్శన Ramachandra engineering college Leo global overseas వారి ఆధ్వర్యంలో జరుగుతుందని Ramachandra engineering college principal M Muralidhar, Leo global executive director K Prasannalakshmi తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిదో తేదీన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు ప్రముఖ విశ్వవిద్యాలయాల ప్రతినిధులు పాల్గొంటున్నారని తెలిపారు. ముఖ్యంగా U S, U K, Canada, Australia, Ireland, Germany, Europe వంటి దేశాల నుండి ప్రతినిధులు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారని అన్నారు. ఈ అంతర్జాతీయ విద్యా ప్రదర్శనలో విద్యార్థుల భవిష్యత్తుకు మెరుగైన అవకాశాలను అందించడానికి ఉపయోగపడుతుందని, విద్యార్థులు వారి తల్లిదండ్రులు ప్రత్యక్షంగా ప్రజలతో మాట్లాడి కోర్సులు, అర్హతలు, స్కాలర్షిప్, వీసా ప్రక్రియల గురించి వివరంగా తెలుసుకోవచ్చునని అన్నారు.
మా కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకు, మేనేజ్మెంట్ విద్యార్థులకు మరియు పరిసరాల్లో ఉన్నటువంటి కాలేజీలో చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ మరియు మేనేజ్మెంట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు అనుకూలంగా ఉండే విధంగా రాబోయే సోమవారం అనగా పద్దెనిమిది పదకొండు ఇరవై నాలుగున లియో గ్లోబల్ ఓవర్సీస్ వారిచే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది జరగబడుతుంది. ఉదయం పది గంటల నుంచి సాయంకాలం వరకు వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అవైలబుల్గా ఉంటారు. సో ఈ యొక్క అవకాశాన్ని కాలేజీ విద్యార్థులు మరియు తల్లిదండ్రులు విచ్చేసి సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాను. Leo Global Overseas U S, U S A, U K, Canada, Australia, Germany, Ireland, Europe, Dubai and Malta. So ఈ కంట్రీస్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ నిమిత్తమై ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సిన వారు వచ్చి తెలుసుకోవచ్చు. పేరు కూడా రిజిస్టర్ చేసుకున్నట్టయితే వారి యొక్క మెయిల్ ఐడీస్కి, వాళ్ళ యొక్క యూఆర్ఎల్స్కి పంపించబడతాయి. సో దాంతో వాళ్ళు వాటితో కనెక్టివిటీ ఉంచి అడ్మిషన్ ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను. Thank you.
And వచ్చే థర్టీ ప్లస్ యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ యూనివర్సిటీస్ గురించి, రిమైనింగ్ డెస్టినేషన్స్ గురించి మేము all over thirty plus destinations అంటే U K, U S A, Canada, Australia, all European countries ఇవన్నీ కూడా థర్టీ ప్లస్ యూనివర్సిటీస్కి ప్రాసెస్ చేస్తాము. సో ఏ డెస్టినేషన్స్ గురించి అయినా సరే ఇప్పుడు ఈ క్యాంపస్లో అవైలబుల్గా ఉండేటటువంటి యూనివర్సిటీస్ కాకుండా రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ కూడా మా మా కౌన్సిలర్స్, ఎక్స్పర్ట్ కౌన్సిలర్స్ అవైలబుల్గా ఉండి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఈ ఈ ప్రోగ్రామ్ Unique in its kind and చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి స్టూడెంట్ యూటిలైజ్ చేసుకోవచ్చు. Not only one country అండి, యూకే నుంచి all all over eleven universities వస్తున్నాయి. యూఎస్ఏ నుంచి ఒక సెవెన్ యూనివర్సిటీస్, జర్మనీ నుంచి, ఐర్లాండ్ నుంచి అన్ని డెస్టినేషన్స్ కూడా రిప్రజెంటేటివ్స్ కూడా ఈ ఈవెంట్లో they are taking taking part అండి. సో ఈ ఇది మంచి అవకాశం కాబట్టి స్టూడెంట్స్కి, రామచంద్ర engineering college students and around college students అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
Ramachandra engineering కళాశాల మరియు లియో గ్లోబల్ కన్సల్టెన్సీ వాళ్ళు సంయుక్తంగా ఈ ఫెయిర్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఫెయిర్లో భాగంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ డైరెక్ట్గా కళాశాలకు రావడం జరుగుతుంది. విద్యార్థులు ఏ దేశానికి సంబంధించిన ఏ యూనివర్సిటీలో ఏ స్పెషలైజేషన్స్ కావాల్సిన ఫీ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి, వీళ్ళకి స్కాలర్షిప్స్కి ఎలిజిబిలిటీ ఉంటుందా ఉండదా, వీసా ప్రాసెస్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాల్సి వస్తాయి తదితర సందేహాలు, వాటి ప్రాసెస్ సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఆ రోజు పిల్లలకి షేర్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.